మీరు టీబీతో బాధపడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, సో మిస్ కాకుండా చూడండి. ఈ వీడియోలో టీబీని తగ్గించే ఆయుర్వేద మూలిక గురించి తెలుసుకుందాం. అదే penneru. దీని శాస్త్రీయ నామం withania somnifera. మన వాడుక భాషలో దీనిని అశ్వగంధ అని కూడా పిలుస్తారు. దీనిలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని ఆయుర్వేద వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి అవేంటో తెలియాలంటే ఈ వీడియో చూడాల్సిందే. ముఖ్యంగా టీబీతో బాధపడే వాళ్ళు అశ్వగంధ పొడి పన్నెండు గ్రాములు, పిప్పళ్ల పొడి మూడు గ్రాములు తీసుకుని వీటిని ఆవు నెయ్యి లేదా తేనెతో కలిపి తీసుకుంటే టీబీ తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా దగ్గు, ఆస్తమాతో పాటు వాత రోగాలతో బాధపడే వాళ్ళు అశ్వగంధ పొడి, కురసాని వాము, జీలకర్ర, కర్కాటక శృంగి లాంటి వాటిని సమానంగా తీసుకుని నీటిలో కలిపి తాగితే ఈ శ్వాసకోశ సమస్యల నుంచి ఈజీగా బయటపడే అవకాశం ఉంటుంది. ఇక అశ్వగంధి, దిరిసెన గింజలు, సొంఠి, పిప్పళ్ళు, మిరియాలు, వస వంటి వాటిని సమపాళల్లో తీసుకుని మెత్తటి పొడిలా చేయాలి. ఈ పొడితో కుంకుడు గింజంత పరిమాణంలో మాత్రలను చేసి ఆరబెట్టి విషపురుగులు ఏవైనా కుట్టినప్పుడు డైలీ మూడు పూట్లా తీసుకుంటే విషం హరిస్తుంది. ఇంకా హెవీ బ్లీడింగ్ తో బాధపడే మహిళలు అశ్వగంధ పొడిలో పటిక బెల్లం కలిపి డైలీ నీటిలో కలిపి తాగితే ఆ సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఇక తుంటి నొప్పితో బాధపడే వాళ్ళు అశ్వగంధ పొడిని నెయ్యిలో కలిపి ఐదు గ్రాములు తీసుకుంటే నొప్పి నుంచి ఈజీగా బయటపడొచ్చు. ఇంకా అశ్వగంధ పొడిని ఆవు పాలల్లో కలిపి అందులో కొంచెం నెయ్యి, బెల్లం కలిపి తీసుకుంటే ఇమ్యూనిటీ పవర్ పెరిగి క్యాన్సర్, పెరాలసిస్ లాంటి వ్యాధులు దరిచేరకుండా ఉంటాయి. అలాగే వైట్ డిశ్చార్జ్తో బాధపడే వాళ్ళు అశ్వగంధ పొడి, నేల గుమ్మడి పొడి రెండింటినీ సమపాళల్లో తీసుకుని పటిక బెల్లం కలిపి డైలీ రెండు సార్లు ఆరు గ్రాముల చొప్పున తీసుకుంటే సమస్య తగ్గుతుంది. అయితే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు కలిగించినప్పటికీ దీనిని ఉపయోగించే ముందు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకోవడం మర్చిపోకండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.